హలో అండి, నేను Aruna Nandagiri. ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది, ఇంకా బయటకు వెళ్దాం. ఇక హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మరి సండే సండే అగ్నిహోత్రం చేద్దాం. తెల్లవారిందంటే ఎంత బిజీ. ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః. ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః. ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః. ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం బయట సూర్యుని కూడా చేద్దాం. అగ్నిహోత్రం సంపూర్ణమైంది. ఇక సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి ఇవన్నీ సర్దుదాం. నైవేద్యం తినే పిట్ట వాయిస్ వినిపిస్తుంది. పైన ఉందో మరి ఎక్కడుందో. అంటే రామచిలుకలు చాలా అల్లరి చేస్తున్నాయి. మరి ఎక్కడికి రాలే, ఎక్కడైనా. సరే ఇంట్లోకి వెళ్దాం మరి. ఇంకోటి పైన చెట్టు మీద ఉన్నట్టుంది, అప్పటి నుండి అరుస్తూనే ఉంది. అది చూడండి, సంతోషం. మనం పూజ కాగానే నైవేద్యం పెట్టినామంటే తినిపోతాయి అంతే. ఇలా వచ్చింది చూడండి. ఇది ఒక్కటే కాకుండా చిట్టిపిట్ట కూడా వచ్చింది. నేను ఉప్మా చేయడానికి రెడీ అయినా వాయిస్ కూడా వచ్చిన. ఇక ఉప్మా చేస్తున్నా ఈరోజు. మార్నింగ్ లేచి నుండి ఎన్ని పనులు చేస్తేనో మనం గడుస్తుంది. ఎందుకంటే అట్లానే అన్నింటికి పని మనుషులను పెట్టుకోవచ్చు కదా అనుకుంటే, ఇక మరి వేరే ఏరోబిక్స్ లేకుంటే వాకింగో జాగింగో ఏదో ఒకటి ఉండాలి.
ఉప్మా చేస్తున్నా ఈరోజు. మినపప్పు ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ యాడ్ చేయాలి, లేకుంటే ఫ్రై కాదు మళ్ళీ. మంచి ఈ సీజన్లో ఎక్కువ కలర్ఫుల్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ పుష్కలంగా వస్తాయి. ఎప్పుడు దాకా అంటే జ ఫిబ్రవరి ఎండింగ్ మార్చి దాకా కూడా పుష్కలంగా వస్తాయి. వాతావరణం చలికాలం ఎక్కువ మంచిగా ఉంటాయి, మంచి కురుస్తుంది అంటారుగా, మంచిగా ఉంటుంది. ఇక చలికాలమే అన్నీ కాత ఎక్కువ ఉంటుంది అంటారు. మన ఇంట్లో కూరగాయలు పెట్టుకున్నా కూడా సొరకాయలు అట్లాంటివి కూడా చాలా ఎక్కువ వస్తాయి. బ్రౌన్ అయింది పప్పులు పప్పులు కొంచెం బ్రౌన్ అవుతున్నాయి అన్నప్పుడే ఇవి యాడ్ చేయాలి, లేకపోతే మళ్ళీ కలర్ రావు. మంచి కమ్మటి స్మెల్ కూడా వస్తుంది. అంటే కొత్త వాళ్ళకు తెలియడానికి చెప్తున్నా, మినప్పప్పు ఫ్రై అయింది అన్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అట్లాంటప్పుడు మనం ఇవి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవి మూడు యాడ్ చేసుకోవచ్చు. పల్లీలు కూడా ఫ్రై అయితేనే టేస్ట్ మంచిగా ఉంటుంది, ఫ్రై కాకపోతే బాగుండదు, పచ్చి పచ్చిగా తినాలనిపించదు. అందుకని పల్లీలు కూడా ఫ్రై అయ్యేటట్టు ఫస్ట్ పప్పుతోటి వేసినట్టయితే ఫ్రై అయిపోతాయి ఈజీగా. రవ్వ వేసేద్దాం. అయితే కొత్తిమీర, కరివేపాకు పచ్చి ఉంటాయి కదా, కడిగినాం కాబట్టి ఇక దాన్ని రవ్వ ఫ్రై అయిన తర్వాత వేస్తే మంచిగా ఉంటుంది. అందుకని వెయిట్ చేస్తున్నా. కొందరికి ఉప్మాల ఈ అవన్నీ ఎక్కువ కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ ఎక్కువ ఇష్టం. కొందరికి అసలు ఏం కనబడద్దు, ఒట్టి రవ్వ ఉన్నా తింటాం అన్నట్టు ఉంటారు. ఇక ఏదైనా అన్నీ కూడా ఫ్యామిలీలో ఎట్లా ఉంటారు, వాళ్ళకు ఎవరెవరి ఇష్టాలు ఎట్లా అనే దాని మీద ఒక వాళ్ళే ఉన్నప్పుడు వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు చేయడం, అందరం ఉన్నప్పుడు సరే అందరు ఉన్నారు కదా ఇప్పుడు మన ఓన్ స్టైల్ నడవదు అనేది వాళ్ళకు కూడా తెలియడట్టు చెప్పాలి అప్పుడప్పుడు. ఇంకంతే, నేను అటైతే అట్లనే చేస్తాను. అందరు ఉన్నప్పుడు అందరికి అను అనుకూలంగా. ఇదైతే మన ఆర్గానిక్ ఆయిల్, పల్లి నూనె కొంచెం వేద్దాం. పల్లి నూనె కాబట్టి కొంచెం పొదుపుగానే వాడాలి, కాలొస్తుంది. అర్జెంటుగా పనుండి బయటకు వెళ్ళి వచ్చిన, అంటే ఇక్కడనే మన గేటు దగ్గరికి. ఇక ఇప్పుడు చేసేద్దాం. కొద్దిగా ఆయిల్ వేసినాం రవ్వ ఫ్రై అయిన తర్వాత, ఫ్రై కావడానికి.
ఆయిల్ వేసిన తర్వాత కొంచెం ఇట్లా రెండు నిమిషాలు వెయిట్ చేస్తే మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు వాటర్ వేద్దాం. అయితే ఉప్మా ఎక్కువ చేస్తా కదా నేను ఎప్పుడైనా, ఎందుకంటే ఎవరో ఒకరు వస్తే పెట్టడానికి. తర్వాత మళ్ళీ వీళ్ళ మా వారికి ఎక్కువ మళ్ళీ ఈవినింగ్ తింటాడు ఆయన. ఎప్పుడంటే నేను పార్లరు పెట్టి నుండి తనకు అట్లా అలవాటు. ఫోర్ థర్టీకి అట్లా కొంచెం మళ్ళీ వేడి చేసుకొని తిని టీ తాగుతాడు అట్లా. అందుకని ఎప్పుడు ఉప్మా చేసినా ఎక్కువ చేస్తూ ఉంటా. మా ఇంట్లో ఉప్మా కూడా ఎక్కువనే తింటారు అట్లా. అన్నీ ఉప్పు వేసేద్దాం. ఉప్పు వేసిన తర్వాత కూడా మంచిగా కలపాలి. ఉప్మా ఇట్లా ఉంది పరిస్థితి. ఇక మూత పెడదాం ఫైవ్ మినిట్స్ తర్వాత వెయిట్ చేద్దాం. ఈ లోపల ఇక ఈ లోపల టీ పెడదాం. చాలా పనులు ఉన్నాయి. తలస్నానం చేసిన తర్వాత ఈ టవలు తలకు కొంతసేపు ఉంటే కొంచెం ఆ తడంతా పీల్చుకుంటుంది. ఇక ఇప్పుడు తీసేసి బ్రేక్ఫాస్ట్ చేస్తా. ఇంకా అట్లా కాకుండా మనం ఇక అగ్నిహోత్రం కూడా చేసినవి అన్నీ సర్దుకోవాలి. అంటే అక్కడ పాత్ర గిట్ట పక్కకు పెట్టి రావాలి. ఇవన్నీ అయినాయి. ఫస్ట్ ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ అయ్యే లోపల పని చేసుకునేద్దాం. కలర్ ఉన్నది,
గ్రీన్ కలర్ కదా మరి.
గ్రీన్ కలర్ ఉండదు, బ్లూ కలర్ ఉంటుంది పాల పిట్ట. అది గ్రీన్ కలర్ పిట్ట. అది చూసినా అది కాదు, గా గా కలర్ ఉంటుంది, గా బ్లూ కలర్. చలి తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం ఎండుంటే ఇక్కడనే కూర్చోవాలనిపిస్తుంది. మనం పక్షులను చూసుకుంటాం, మరి ముచ్చట్లయితే కొనసాగితే. ఇక ఈరోజు అయితే ఇంతే. రేపు ఒక మంచి విడతట మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.